తిరుపతి జిల్లా చిల్లకూరు మండలం కలవకొండ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో శనివారం స్వామివారి అభిషేకం, మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ, సాయంత్రం పల్లకి సేవ, పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామని, అతి పురాతనమైన విశిష్టత కలిగిన దేవాలయమని భక్తులు స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా ఆలయ అర్చకులు చిరంజీవి స్వామి తెలియజేశారు.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. లక్ష్మీ నృసింహపాదాబ్జ నిత్యారాధన తత్పరం రమయా సహితం శ్రీ తిరుమలాచార్యమాశ్రయే. శ్రీమత్పయోనిధినికేతన చక్రపాణే భోగీంద్ర భోగమణిరంజిత పుణ్యమూర్తే యోగీశ శాశ్వత శరణ్య భవాద్విపోత లక్ష్మీ నృసింహ మమదేహి కరావలంబం. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానం, కలవకొండ క్షేత్రం, చిల్లకూరు మండలం, తిరుపతి జిల్లా. ఈ యొక్క క్షేత్రం చాలా ప్రసిద్ధమైనటువంటిది, పురాతనమైనటువంటి దేవాలయం. ఈ క్షేత్రం నందు నిత్య నైమిత్తిక ఉత్సవములన్నీ కూడా జరుగుతున్నవి. కావున యావన్ మంది భక్త మహాశయులందరూ కూడా వచ్చేసి స్వామివారిని దర్శించి స్వామివారి యొక్క కృపా కటాక్షాలకు అందరికీ కూడా పాత్రలుగా కోరుతున్నామని చెప్పేసి ప్రార్థిస్తున్నాం.
లక్ష్మీ నరసింహ స్వామి వారికి ప్రతి శనివారం రోజు ఉదయం 6 గంటలకు అభిషేకం జరుగుతున్నది. మధ్యాహ్నం 12 గంటలకు అన్నదానము, రాత్రి 7:30 నిమిషములకు స్వామివారికి పల్లకీ సేవ అత్యంత వైభవోపేతంగా జరుగుతున్నది. స్వామివారికి నెలకి ఒకసారి వచ్చేటువంటి స్వాతి నక్షత్రం రోజున స్వామివారికి అభిషేకం జరుగుతున్నది. అట్లాగే ఇక్కడ ఈ ఆవరణంలో ఉప ఆలయాలు 4 ఆలయములు ఉన్నవి. ఆంజనేయ స్వామివారు, ఆదిలక్ష్మి అమ్మవారు, ఆండాళ్ తాయారు, అలాగే చక్రతాళ్వారి సన్నిధి, ఆళ్వార్ల సన్నిధి కూడా ఉన్నది. అలానే నెలకు వచ్చేటువంటి తిరునక్షత్రాలలో వారి వారి నక్షత్రాల అనుసారంగా వారికి ప్రతి నక్షత్రానికి కూడా అభిషేకము, వాళ్ళ యొక్క విశేషమైనటువంటి పూజ. ఆంజనేయ స్వామి వారికి అయితే వడమాల, అలాగే తమలపాకు మాల వేసేసి స్వామివారికి విశేషంగా సహస్రనామార్చన ఇత్యాదివన్నీ కూడా కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నవి.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేవి వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా, ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.